హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం అనపగింజల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియో చూపిస్తాను. ముందుగా ఒక హాఫ్ కేజీ అనపగింజలు తీసుకొని ఒలుచుకొని పెట్టుకోండి ఇలా ఈ విధంగా. ఇంకా రెండు ఆలుగడ్డలు పొడవుగా కట్ చేసుకొని సన్నగా ఇలా కట్ చేసుకోండి. ఇంకా మనం మిక్సీ బౌల్ తీసుకొని శనగింజలు తగినన్ని వేయించుకొని పొట్టు తీసుకొని వేసుకోండి. ఇంకా చిటికెడంత కారం పొడి వన్ టేబుల్ స్పూన్, ఇంకా చిటికెడంత ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇంకా ఉప్పు తగినంత వేసుకోండి. ఇంకా తెల్లగడ్డలు ఒక నాలుగు నుంచి ఐదు పొట్టు తీసి వేసుకోండి. ఇంకా గ్రైండ్ చేసుకొని పెట్టుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోండి. తగినన్ని నీళ్ళు వేసుకోండి పేస్ట్ అవ్వనీకి. ఇంకా పేస్ట్ చేసుకునేసాం. చూడండి, ఈ విధంగా మీరు పేస్ట్ చేసుకోండి. ఈ కర్రీ మటుకు చాలా బాగుంటుందండి. ఇంకా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకునేసాము టూ టేబుల్ స్పూన్. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక తగినన్ని సాసవులు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. తగినన్ని జీలకర్ర, ఇంకా ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి పొడువుగా. ఇంకా కరివేపాకు చిటికెడంత, మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. ఇవి బాగా వేగాక చిటికెడంత పసుపు వేసుకుందాం. ఇంకా మనం ఏవైతే వేసామో అవన్నీ బాగా ఫ్రై చేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయ్యాక మనం అనపగింజలు తీసుకొని ఒలుచుకొని పెట్టుకున్నాం కదా, అవి వేసుకునేస్తాము. ఒకసారి వాష్ చేసుకొని వేసుకోండి. ఇంకా ఇవి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి, అంటే వేగించుకోండి. బాగా వేగితే కర్రీ మటుకు చాలా బాగుంటుందండి. నేను ఎలా అయితే చేస్తున్నానో మీరు కూడా అలానే చేయండి, చాలా బాగుంటుంది కర్రీ మటుకు. ఇంకా కొంతసేపు వేగాక మనం ఏవైతే పొటాటో రెండు తీసుకొని కట్ చేసుకున్నామో ఈ విధంగా కట్ చేసుకోండి. ఇంకా మనం అనపగింజలు పొటాటో రెండు బాగా వేగనివ్వాలి. అంటే బాగా అంటే ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేగించండి. చూడండి, మీకు కావాలంటే తగినంత ఉప్పు కూడా వేసుకోవచ్చు, బాగా వేగుతాయి. చూడండి, ఇంకా మూత పెట్టి తీసేసాను నేను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో వద్దు, మాడిపోతుంది, అడుగంతా అంటుతుంది. ఇంకా మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో మసాలా అది మనం వేసుకునేసాము. చూడండి, ఈ విధంగా మీరు పేస్ట్ చేసుకొని వేసుకోండి.
ఇంకా తగినన్ని వాటర్ వేయండి. మనం ఏదైతే మిక్సీ జార్లో గ్రైండ్ చేసామో దాంట్లోనే తగినన్ని వాటర్ వేయండి. చూడండి, ఈ విధంగా కలుపుకోండి. ఇంకా దీంట్లో ఒక చిన్న సైజ్ టమాటా కట్ చేసుకుని వేసుకోండి. చాలా బాగుంటుందండి ఇలా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ మటుకు. దోశలోకి మటుకు చాలా సూపర్గా ఉంటుంది. నేను దోశ పోసాను కాబట్టి అనపగింజల పులుసు బాగుంటుంది అనేసి చేశాను. మీరు ఇలానే చేసుకోండి. ఒక పది నిమిషాలు మూత పెట్టేసి తీసి చూడండి, ఆవిరి పట్టింది చూడండి, ఇంకా ఉడుకుతుంది చూడండి. ఇది మటుకు ఇంట్లో చేస్తుంటే స్మెల్ వచ్చేస్తుంది. ఏం కూర చేస్తున్నారా అని అడగాలి, అలా ఉంటుంది ఈ కర్రీ మటుకు. ఇంకా ఒక పది నిమిషాలు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూడండి, ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకా చిటికెడంత కొత్తిమీర వేసుకోండి ఫ్లేవర్ కోసము, అది మీ ఆప్షన్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను దీంట్లో మటుకు అల్లం పేస్ట్ కానీ గరం మసాలా కానీ అలాంటివి ఏం వేయలేదు. చూడండి, మూత తీసి చూడండి, ఇలా ఆయిల్ వచ్చేంత వరకు వే ఉడికించుకోండి. ఇంకా ఇప్పుడు పొటాటో ఉడికిందో లేదో, గింజ ఉడికిందో లేదో చూడండి. ఉడకకుంటూ ఒక చిన్న గ్లాస్ అని వాటర్ వేయండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా పైన నూనె అనేది తేలుతూ ఉండాలి. అలా అయితే మనకి తెలిసిపోతుంది పొటాటో అనపగింజలు ఉడికాయా లేవా అనేసి. చూడండి, అనపగింజల పులుసు చాలా బాగుందండి. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా మీరు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇంకా మీరు దోశలో కానీ అన్నంలో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.